నమస్తే, నేను సిరి. ఏదైతే allu arjun గారు అయితే అరెస్ట్ అయిన తర్వాత, అతనికి బెయిల్ దొరికిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత అయితే చాలా మంది ప్రముఖులు వచ్చి తనని కలవడం జరిగింది. అలాగే allu arjun గారు కూడా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి స్వయంగా వెళ్ళి అక్కడ కలవడం జరిగింది. అయితే ఈ కలయిక వెనకాల అంటే తన సినిమా ప్రమోషన్ ఉంది అని చెప్పేసి కొంతమంది అయితే మాట్లాడడం జరుగుతుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే allu arjun గారు అంటే అరెస్ట్ అయిన తర్వాత, విడుదలైన తర్వాత, అంటే దానికన్నా ముందు అరెస్ట్ అయిన తర్వాత అయితే చిరంజీవి గారు ఇంకా సురేఖ గారు అయితే అక్కడ allu arjun దగ్గరికి వెళ్ళడం జరిగింది, అదంతా మనం చూసాము. అయితే అప్పటికీ అరెస్ట్ అయ్యి వెళ్ళిపోయారు కాబట్టి కలవలేని పరిస్థితి. కానీ విడుదలైన తర్వాత allu arjun గారు స్వయంగా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరిని కలవడం, అది ఎలా కలిశారనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఏంటంటే సినిమా ప్రమోషన్ కోసం తన వాళ్ళిద్దరిని అంటే చిరంజీవి గారిని యూజ్ చేసుకుంటున్నట్టు అని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఇందులో వాస్తవం ఉందంటారా సార్?
సో ఒకటమ్మా, ఇప్పుడు ఈ సినిమా వ్యవహారాలు ఎలా ఉంటాయంటే, ఈ గ్యాసిప్స్ పుట్టిందంటే పెరిగిందంటారు, పెరిగిందంటే చచ్చిందంటారు. సో అంటే దీనికి ఒక అంతు పంతు లేకుండా పోయింది. అసలు గ్యాసిప్స్ అనేది ఏంటంటే ఒక కనీసం ఒక స్పృహ లేకుండా ఏం మాట్లాడాలి ఏం చెప్పకుండా తెలియకపోవడం. సో నిన్న మొన్నటి దాకా చూశారు కదా, రెండు కుటుంబాల మధ్య గొడవలని, పట్టలేదని, అదని ఇదని రకరకాల ఊహాగానాలు జరిగినాయి. ఇప్పుడు మేనల్లుడికి ఏదో ఇష్యూ వచ్చిందనగానే ఇప్పుడు హుటాహుటిన ఆయన షూటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకుని చిరంజీవి గారు సతీమణి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. తర్వాత చిరంజీవి గారు నాగబాబు గారు వెళ్ళడం జరిగింది. సో తర్వాత చిరంజీవి గారికి క్లోజ్ ఫ్రెండు, చిరంజీవి గారి యొక్క పెట్టి సినిమా తీసిన ఒక లాయర్ గారు నిరంజన్ రెడ్డి గారే ఈయన హైకోర్టులో కేసు వాదించడం, ఆయన బెయిల్ ఇప్పించడం కూడా జరిగింది. సో బహుశా ఆ మావయ్య ఎంత ఇనిషియేటివ్ తీసుకుని నన్ను ఈ కష్టకాలంలో నా పక్కన నిలబడి నన్ను ఈ విధంగా సేవ్ చేశారు కాబట్టి దాని కృతజ్ఞతా భావంతో ఆయన స్వయంగా ఆయనే మావయ్యని కలవడానికి వెళ్ళడం జరిగింది. సో వెళ్ళారు, అక్కడ ఏదో లంచ్ చేసుకున్నారు, మాట్లాడుకున్నారు, వచ్చారు. దాని గురించి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రకరకాల కథనాలు, సినిమా ప్రమోషన్, ఆల్రెడీ సినిమా పెద్ద హిట్, అద్భుతంగా సినిమా పోతుంది, ఆల్రెడీ వందల కోట్లు అది డ్రా చేస్తూ ఉంది. సో బిగ్గెస్ట్ హిట్ అయింది అది. సో ఇంకా దాని గురించి ప్రమోషన్ ఏముంది? ఇప్పుడు సినిమాకు ముందు రిలీజ్కి ముందు చేస్తే కూడా దాంట్లో ఒక అర్థం ఉంది. సో దానికి కూడా ఒక విధంగా వాదం, ఒక డిఫరెంట్ లాజిక్ ఏం చెబుతున్నారంటే ఇంకా కూడా కలెక్షన్స్ రాబట్టడం కోసం, ఇంకా ఈ కలెక్షన్స్ కాకుండా ఇంకా కలెక్షన్స్ రాబట్టి ఇంకా రికార్డులు బ్రేక్ చేయడం కోసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారని చెప్పి కొంతమంది కుహనావాదులు వాళ్ళ యొక్క కామెంట్లు, వాళ్ళ యొక్క శీర్షికలతోటి రకరకాలుగా వాళ్ళకి ఎవడదో చెబుతారు కదా, కాళిదాసు కవిత్వం కొంత, నా పైత్యం కొంత అన్నాడు వెనకడ ఎవడు. అలాగే ఎవడ పైత్యం వాడిది, ఎవడి రాతలు వాడిది. సో ఏదేమైనా కష్టకాలంలో అండగా నిలబడ్డారు, దగ్గరుండి లాయర్ గారితో మాట్లాడి మొత్తం మీద ఏదో మొత్తం మీద కింద మీద పడ్డారు, ఆయన్ని బయటికి తీసుకురావడం జరిగింది. సో దాని కృతజ్ఞతగా ఆయన వెళ్తే సినిమా ప్రమోషన్ అని, లేకపోతే అదని ఇదని ఈ రకరకాలుగా మాట్లాడతాం. అలాగే ఎక్కడా కూడా తన ఎక్స్లో కానీ లేకపోతే తన ఫేస్బుక్లో కానీ ఇలాగ ఆయన్ని కలిసినట్టు కానీ ఆయన మీట్ అయినట్టు కానీ ఎక్కడా కూడా పెట్టకుండా ఈయన ఓన్లీ డ్రైవ్ చేసుకుంటా, స్వయంగా డ్రైవ్ చేసుకుంటా వెళ్ళాడు, ఎవరో లేకుండా, డ్రైవర్ లేకుండా ఆయనే సెల్ఫ్ డ్రైవింగ్ అని ప్రమోషన్లు చేసుకుంటున్నాడు. సో సినిమా ప్రమోషన్ కోసం ఇదంతా స్టంటు అని కొంతమంది చెప్పడం. సో ఏదేమైనా జరిగిన వాస్తవాలను పక్కన పెట్టి ప్రతిసారి కూడా ఈ విధంగా అవాస్తవాల్ని ఈ విధంగా ఇటువంటి యొక్క వాస్తవ సంఘటనలకు విరుద్ధంగా మాట్లాడటం, విరుద్ధంగా వీడియోలు చేయడం, విరుద్ధంగా రాతలు రాయడం అనేది ఇది నిజంగా మంచి సంస్కృతి అయితే కాదని నేను భావిస్తున్నాను. ఇప్పుడు వాళ్ళ మధ్యన ఏ గొడవలు లేకపోయినా కూడా గొడవలు పడ్డారని, కొట్టుకున్నారని, తిట్టుకున్నారని ఇలా రకరకాలుగా వాళ్ళ యొక్క ప్రైవసీ లేకుండా వాళ్ళ జీవితంలో ప్రవేశించి వాళ్ళ మధ్యన చిచ్చు పెట్టే విధంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఈ సోషల్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ, ఇటు టీవీ కానీ, లేకపోతే ఇటు పత్రికా పీపుల్ కానీ, ఏదేమైనా మీ పిఆర్పి రేట్ల కోసం, లేకపోతే మీ సర్క్యులేషన్ కోసం, మీ సంపద కోసం ఈ విధమైన రోత వేసి వాళ్ళని ఎవరైతే అభిమానిస్తారో, వాళ్ళని ఎవరైతే వాళ్ళ సినిమాలంటే పడిచేస్తారో ఆ అభిమానులు కొట్టుకు చచ్చేలాగా, అభిమానుల మధ్య చిచ్చులు పెట్టేలాగా ఇటువంటి చిల్లర పనులు తగదని చెప్పి నేను వీళ్ళందరికీ ఎవరైతే ఇటువంటి పనులు చేస్తున్నారో వీళ్ళందరికీ తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ఏదేమైనా చూసాం కదా, ఒక కష్టం వచ్చేటప్పటికి మొత్తం వాళ్ళ కుటుంబం మేనత్త కాడి నుంచి అందరూ ఒకటయ్యారు. ఇప్పుడు రేపొద్దున ఏ మంచి చెడ్డ అయినా వాళ్ళు ఒక తాటి మీద వస్తారు, ఎందుకంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ రక్త సంబంధికులు వాళ్ళు. కాబట్టి మధ్యలో మీకెందుకు ఇంత ఈ దుగ్ధ? ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు కందకలేని దురద కత్తిపీటకి ఎందుకు ఉంటుందమ్మా? అంతే కదా, కత్తిపీటకి ఎందుకు దురద? కోసి ఆతలు పడేస్తుంది ముక్కు ముక్కలకి. అలాగే విధంగా వాళ్ళు ఏదన్నా బయటకు వచ్చి అవును నా మేనల్డికి నాకు గొడవ అని చిరంజీవి గారు చెప్పినా, అవునయ్యా మా మావయ్యకి నాకు గొడవ అని ఆయన చెప్పినా అప్పుడు దానికి ఒక అర్థం ఉంది, పరమార్థం ఉంది. అప్పుడు మీరు దాన్ని చిలవలు పలవలుగా రాసుకున్నా, లేకపోతే దాన్ని ఎన్ని ఎపిసోడ్లుగా మీరు ప్రచారాలు చేసుకున్నా దానికి ఒక అర్థం ఉంది. సో ఈ విధంగా అభూత కల్పనలతోటి, ఈ విధమైన అవాస్తవమైన సంఘటనలతోటి ఏదో జరిగిపోతుంది, ఏదో గొడవ పడిపోతున్నారు, వాళ్ళ మధ్యన ఏదో ఉంది అనే విధంగా ఈ విధంగా ప్రచారాలు చేసి మీ పబ్లిసిటీ పెంచుకోవడం కోసం, మీ సర్క్యులేషన్ పెంచుకోవడం కోసం, మీ పిఆర్పి రేట్ల కోసం, ఈ విధంగా మీ వ్యూవర్స్ని పెంచుకోవడం కోసం ఇది చేసేది మాత్రం నీచం, నికృష్టం. సో దీనివల్ల ఏమవుతున్నారంటే అమాయక అభిమానులు ఎవరైతే వాళ్ళని ఒక డెమిగాడ్స్గా కొలుస్తారో, వాళ్ళని ఏ విధంగా అయితే ప్రేమిస్తారో వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి. సో వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ ఫ్యాన్స్ మధ్యన కొట్లాటలు వచ్చి వాళ్ళ వాళ్ళు కొట్టుకుని బుర్రలు బద్దలు కొట్టుకుని ప్రాణాలు తీసుకునే వరకు వెళ్తున్నారు. కాబట్టి ఇక మీదటైనా ఈ యొక్క విష సంస్కృతికి స్వస్తి చెప్పాలని, ఇక మీదటైనా ఇటువంటి రోత పిచ్చి రాతలు కట్టిపెట్టాలని మీ ద్వారా ఈ చర్యలు ఎవరైతే పాల్పడుతున్నారో, ఎవరైతే ఇలాంటి అవాస్తవమైన సంఘటనల్ని ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, నా మన్నవి.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే సార్, మీడియా అనేది అంటే విలువలు లేకుండా ప్రవర్తిస్తుందని అనిపిస్తున్నట్టు వ్యవహరిస్తున్నారు. మరి ఇది కరెక్ట్ అంటారా?
100% అమ్మా, 100%. Except very few అందరూ ఇలాగే తయారు. వాళ్ళ మనుగడ కోసం, వాళ్ళ సర్క్యులేషన్ కోసం, వాళ్ళ పిఆర్పి కోసం, వాళ్ళ యొక్క డబ్బుల కోసం, వాళ్ళ పరపతి కోసం, వాళ్ళ అలాగే కొంతమంది బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు కూడా తయారయ్యారు. చూస్తున్నాం కదా, చాలామంది బ్లాక్మెయిల్స్ కూడా బయలుదేరారు. సో కాబట్టి ఇది మంచిది కాదమ్మా, ఇది సమాజానికి చేటు చేస్తుంది, ఇది సమాజాన్ని విభజిస్తుంది, మనుషుల మధ్యన విభేదాలు వస్తాయి, కుటుంబాల మధ్యన విభేదాలు వస్తాయి. సో అలాగే విధంగా అభిమానుల మధ్యన విభేదాలు వస్తాయి. కాబట్టి ఇది ఒక దుష్ట సంస్కృతి. ఇటువంటి సంస్కృతిని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు, దీన్ని ఎవరు కూడా అసలు సపోర్ట్ చేయకూడదు, దీన్ని ముక్తకంఠంతో ఖండించాలి. సో అదేవిధంగా ఈ మీడియా హౌస్లు, మీడియా అధినేతలు కూడా సంపాదనే ధ్యేయం అనుకోకుండా, సర్క్యులేషనే ఇంపార్టెంట్ అనుకోకుండా వాళ్ళు కూడా కొన్ని పారామీటర్స్ పెట్టి ఎవరైతే వాళ్ళ దగ్గర పనిచేసే ఎడిటర్స్ కానీ, సబ్ ఎడిటర్స్ కానీ, లేకపోతే ఈ జర్నలిస్టులు కానీ, అనలిస్టులు కానీ, ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా నియంత్రించవలసిన బాధ్యత ఆ మీడియా సంస్థల అధిపతుల మీద ఉంది. సో ఒక మంచి సమాజానికి మంచి నీతి, ఒక మంచి పారదర్శకమైన ఇది ఒక సందేశాన్ని ఒక ఉన్నది ఉన్నట్టుగా, కళ్ళకు కట్టినట్టుగా నిజాలను మాత్రమే ప్రచారం చేయాలని, ఇక మీదటైనా సరే ఇటువంటి యొక్క ఈ అనాగరిక చర్యలకు అడ్డుకట్ట వేయాలని, సో ఇవి ఫ్యూచర్లో పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ యొక్క ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఆ టీవీ, ఆ పేపరు, ఆ అధిపతులకి, ఆ యొక్క సీనియర్ అఫీషియల్స్కి ఇది ఒక గురుతర బాధ్యత. కాబట్టి ఆ బాధ్యతని పద్ధతిగా నెరవేర్చించాలని, ఆ దిశగా వీళ్ళందరూ నడుచుకోవాలని మీ ద్వారా నా విన్నపం.
Right sir, right. Thank you so much sir.
నమస్తే.